భూకంపాల ప్రభావంపై తాజా అధ్యయనం. టిబెట్ పీఠభూమి కింద భారత భూఫలకం రెండుగా చీలిపోతోందని వెల్లడైంది.
అయితే చైనా ఓషన్ విశ్వవిద్యాలయానికి చెందిన లిన్ లియు నేతృత్వంలో పరిశోధన జరిగింది. హిమాలయ పర్వతాల ఆవిర్భావంపై దశాబ్దాలుగా ఉన్న శాస్త్రీయ అవగాహనను సవాలు చేస్తూ ఓ కీలక ఆవిష్కరణ ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. భారత భూఫలకం యురేషియన్ ఫలకం కిందకు సున్నితంగా జారుతుందని కాకుండా, టిబెట్ పీఠభూమి కింద అది రెండుగా చీలిపోతోందని తాజా అధ్యయనంలో తేల్చారు. ఈ అనూహ్య పరిణామం భూకంపాల ప్రమాద అంచనాపై గణనీయమైన ప్రభావం చూపే అవకాశం ఉందని కూడా శాస్త్రవేత్తలు అంచనా వేశారు. దాదాపుగా 6 కోట్ల సంవత్సరాల క్రితం భారత ఉపఖండం యురేషియన్ భూఫలకాన్ని ఢీకొనడంతో ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన హిమాలయ పర్వత శ్రేణి రూపుదిద్దుకుంది. ఈ ఘర్షణ ప్రక్రియ ఇంకా కొనసాగుతూనే ఉందని తెలుసు. ఇప్పటి వరకు భారత భూఫలకం యురేషియన్ ఫలకం కిందకు ఏటవాలుగా చొచ్చుకుపోతూ టిబెటన్ పీఠభూమి పైకి నెడుతోందని భావించారు. అయితే దీన్ని సవాల్ చేస్తూ చైనాకు చెందిన ఓషన్ విశ్వవిద్యాలయం భూభౌతిక శాస్త్రవేత్త లిన్ లియు నేతృత్వంలోని పరిశోధక బృందం అమెరికాలో జరిగిన అమెరికన్ జియోలాజికల్ జియోఫిజికల్ యూనియన్ సమావేశంలో సమర్పించిన అధ్యయన ఫలితాలు ఈ పాత సిద్ధాంతాన్ని ప్రస్తావించాయి. వారి పరిశోధన ప్రకారం టిబెట్ కింద సుమారు 100 కిలోమీటర్ల లోతులో భారత భూఫలకం రెండుగా చీలిపోతోందని వ్యాఖ్యానించారు. దక్షిణ టిబెట్లోని సెస్మిక్ స్టేషన్ల డేటాను విశ్లేషించి ఈ నిర్ధారణకు వచ్చారు. దీని ప్రకారం భారత భూఫలకంలోని తేలికైన పైభాగం టిబెటన్ పీఠభూమి పైకి నెడుతుండగా, దాని కింద ఉన్న దట్టమైన బరువైన భాగం చీలిపోయి భూమి యొక్క వేడి మాంటిల్ పొరలేకి కుంగిపోతుందట. దీనిని డెలామినేషన్, పొరలుగా విడిపోవడం అంటారు. ఈ భూగర్భ మార్పులకు ఉపరితలంపై కూడా ఆధారాలు కనిపిస్తున్నాయి. టిబెట్లోని కొన్ని పొడవైన పగుళ్ళు, వేడినీటి బుగ్గల్లో భూమి అంతర్భాగం నుంచి వెలువడే అరుదైన హీలియం-3 వాయువు యొక్క ఆనవాళ్లు ఈ ప్రక్రియను పూర్తిగా బలపరుస్తున్నాయి. ఈ నూతన ఆవిష్కరణ హిమాలయాల ఏర్పాటుపై మన అవగాహనను మెరుగుపరచడమే కాకుండా అత్యంత కీలకమైన భూకంపాల అంచనాలో కూడా సహాయపడగలదని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. భూఫలకాలు ఎలా విడిపోతున్నాయో స్పష్టంగా తెలియడం వల్ల భవిష్యత్తులో ఏ ఏ ప్రాంతాల్లో భూకంపాలు వచ్చే అవకాశం ఉందో మరింత ఖచ్చితంగా అంచనా వేయడానికి ఇది దోహదపడుతుందని వాళ్ళు అభిప్రాయపడ్డారు. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.